Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలమందు పరిశుద్ధ గ్రంథములో నుండి కొద్ది మాటలు మీ ముందుంచాలని ఆశిస్తున్నాను. సహజంగా జీవితంలో మూడు దశలు కనబడతాయి. ఒకటి బాల్యము, రెండోది యవనము, మూడోది వృద్ధాప్యము. బైబిల్ చెప్తుంది, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు అనే మాట సామెతల గ్రంథం 22:6 వచనం ఉంది. బాల్యము చాలా శ్రేష్టమైనది. బడిలో చదివే రోజులు హాయిగా మరలా ఆ రోజులు రావు అన్నాడు ఒక కవి. ఎందుకంటే నవ్వుతూ నవ్విస్తూ కల్లాకపటం లేకుండా సాగిపోయే బాల్య దినాలు మరలా మన జీవితం ఎప్పటికీ రావు. అయితే ఇప్పుడు బాలురుగా ఉన్న మన బిడ్డలను దేవుని సన్నిధికి నడిపించవలసిన బాధ్యత మన మీద ఉన్నది. బాలుడైన సమూయేలు దేవుని సన్నిధిలో పెంచబడిన, దేవుని స్వరం వింటూ ఉండేవాడు. ఇశ్రాయేలుకు ప్రవక్త అయ్యాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి నిజంగా సమూయేలు విషయంలో చూస్తే ఇజ్రాయెల్ దేశంలో 3 పోస్టులు నిర్వర్తించాడు. అతను ఒక యాజకుడుగా, అతడు ఒక ప్రవక్తగా, అతడు ఒక న్యాయాధిపతిగా నిజంగా ఎన్ని ఆ పోస్టులు నిర్వర్తించాడో ఒకసారి ఆలోచించండి. కనుక ఈ రోజే దేవుని సన్నిధిలో మన బిడ్డలు వంగకపోతే అంటారు కదా, మొక్కై వంగనిది మ్రోనై వంగున అన్నారు. కనుక బిడ్డల్ని ఎప్పుడు కూడా చిన్నప్పటి నుంచి చక్కగా, రేపు మనం సండే స్కూల్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. దాదాపుగా మనము 28, 29, 30, 31 నెల. కనుక కేవలం మన దృక్పథం ఏమిటి అంటే, ఈ చిన్న బిడ్డల్ని దేవుని యొక్క వాక్యం నేర్పించాలి, పాటలు నేర్పించాలి అన్న దృక్పథం. చాలా భారంతో కూడినటువంటి ఖర్చే అయినప్పటికీ కూడా వాళ్ళ కోసం మనమందరం ఏర్పాటు చేయాలని సంఘస్థులుగా, పెద్దలుగా అందరూ ఆలోచించి, సంఘ కాపరిగా ఆలోచించి ఈ పిల్లల కోసం అంత ప్రాధాన్యత ఇవ్వటం జరుగుతుంది. కనుక నేను ఈ ఉదయకాలం ముందు జ్ఞాపకం చేస్తున్న సూసన్నా వెస్లీ అని ఒక ఆవిడ ఉండేది. నిజంగా ఇంగ్లాండ్ దేశంలో జాన్ వెస్లీ, అలాగే ఇంకా మరి వారి పిల్లలను దేవుని సేవ కొరకై మరి వారు ఇవ్వటం అద్భుతకరంగా వారు రాణించడము మనం చూస్తాం. నిజంగా ఇంగ్లాండ్ దేశాన్నే వారు కదిలించేశారు.
కనుక ఈ రోజున దేవుని సన్నిధానములో మన బిడ్డలు బాల్య దినములు యందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము అని వాక్యం సెలవిస్తుంది. కనుక ఎటు వంచితే అటు వంగే ఈ బాల్య దశ బిడ్డలను దేవుని సన్నిధికి నడిపించాలని మరి ప్రేమతో మనవి చేస్తున్నాను. ఇక రెండవ దశ యవనము. యవనస్తులు దేని చేత తమ నడకను శుద్ధి చేసుకుంటారు అంటే నీ వాక్యమును బట్టియే కదా అని బైబిల్లో 119వ కీర్తన 9వ వచనం మనం చూస్తాం. నిజంగా యవనస్తులు దేవుని వాక్యాన్ని కనుక వింటే వారు ఎలా నడవాలి, ఎలాంటి వస్త్రాలు వేసుకోవాలి, ఏం ఆలోచించాలి, ఏం ఆలోచించకూడదు, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు, దేవుణ్ణి ప్రేమించేవారు ఎలా ఉండాలి అనేది టోటల్గా దేవుని యొక్క వాక్యంలో ఉంది. కనుక యోసేపును మనం చూస్తాం బైబిల్ గ్రంథంలో. పరాయి దేశంలో ఉన్నాడు. తన యజమాని భార్య పాపం చేయమని ప్రేరేపిస్తుంది. ఏమన్నాడు తెలుసా? నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా పాపము కట్టుకుందును. నేను ఈ పాపం చేసి దేవునికి విరోధంగా, అంటే దేవుడి కోసం ఆలోచిస్తున్నాడని కదా, అంటే దేవుని అందరి భయభక్తులు కలిగిన వాడని అర్థమైపోయింది కదా. దేవుని ఎదుట తన నడత శుద్ధిగా ఉంచుకున్నాడు. యుక్త మార్గము తప్పక నడుచుకున్న వారికి ఆయన కేడెముగా ఉన్నాడు. జాగ్రత్తగా నడిచే వారికి దేవుడు ఎప్పుడు కూడా తోడై ఉంటాడు. అందుకే పౌలు రాస్తాడు కదా, నీ యవనేచ్ఛల నుండి పారిపోమ్ము అంటాడు తిమోతి పత్రికలో. కనుక లోకాశల నుండి, పాపము నుండి, శరీరేచ్ఛల నుండి నీవు పారిపో. ప్రియ దేవుని బిడ్డలారా, నీ కోరికలు చొప్పున నీ ఇష్టం వచ్చినట్లు నువ్వు ప్రవర్తిస్తే భయంకరమైన తీర్పు ఉన్నది అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. కనుక చాలా జాగ్రత్తగా ప్రియ దేవుని బిడ్డలారా, యవన ప్రాయంలో ఎంతగా నీ యొక్క మనస్సును, నీ జీవితాన్ని ప్రభు కొరకు ఇస్తావో అంతగా ప్రభు నిన్ను వర్ధిల్ల చేస్తారు. కనుక నీ జీవితము ఎంగిలి కాకముందే, నీ జీవితము అపవిత్రం కాకముందే నీ జీవితాన్ని ప్రభువుకి అప్పగించుకుంటే గనక నీ జీవితం అద్భుతకరంగా ఒక యోసేపులాగా గొప్పవాడవుతావు, ఒక దానియేలులాగా, ఒక దావీదులాగా, ఇలా బైబిల్లో మనం ధ్యానిస్తే ఒక తిమోతిలాగా నిజంగా వాళ్ళని దేవుడు వర్ధిల్ల చేశాడు. కనుక బాల్య దినాలలో మీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోవాలి. యవన దినాలలో నీ దేవునికి లోబడి జీవించాలి. మూడోదిగా వృద్ధాప్యము.
దావీదు అంటాడు, వృద్ధాప్యమందు నన్ను విడనాడకము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడవకము అని ఆ సింహాలు చీల్చి ఎలుగుబంటులు చీల్చిన ఆ దావీదు 71వ కీర్తన 9వ వచనంలో వ్రాస్తాడు. ధనము, కనకము, వస్తువాహనాలు, పేరు ప్రతిష్టతలు కలిగి లోకమంతా నాదనుకొని విర్రవీగి బలముడిగిన నాడు వృద్ధాప్యంలో కలుగు అనుభవాలు తప్పక చూస్తాం. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే ఆ ప్రసంగి చివరి అధ్యాయంలో అక్కడ వ్రాయబడి ఉంటుంది, ఆ దినమున ఇంటి కావలి వారు వణుకుదురు. ఇంటి కావలి వారు అంటే మన శరీరముకు ఇంటికి కావలి ఎవరు? కాళ్ళు, చేతులు. ముసలతనమందు వణుకుతాయి అని దాని అర్థం. బలిష్ఠులు వంగుదురు అంటే దాని అర్థం నిటారుగా ఉన్న వెన్నుముక, వెన్నుపూస వంగిపోతుంది వృద్ధాప్యములో అని అర్థం. విసురువారు కొద్ది మంది అగుదురు అంటే పళ్ళన్నీ ఊడిపోతాయి. విసిరే వాళ్ళు వాళ్ళేగా, ఎంత అన్నం వేసినా, ఎన్ని బఠానీలు వేసినా, ఎన్ని ఏది వేసినా కానీ మరి అవి చక్కగా పనిచేసేస్తున్నాయి. కానీ ఒక రోజున పళ్ళన్నీ ఊడిపోతాయి. కిటికీలలో గుండా చూచువారు కానలేరు అనుంది. అంటే కళ్ళు మసకల చేత కనబడవు అని అర్థము. తిరగటరాళ్ళ ధ్వని తగ్గిపోవును అనుంది. అంటే చెవులు మందగించి వినబడవు అని అర్థం. వీధి తలుపులు మూయబడును అంటే పెదవులు మూయబడతాయి. పిట్ట యొక్క కోతకు ఒకడు లేచును అంటే ముసలవారు వృద్ధాప్యమందు తెల్లవార్లు నిద్ర పట్టకుండా అలా మేల్కొనే ఉంటారు ఒక వయసు వస్తే. సంగీతము చే స్త్రీలు నిశ్శబ్దముగా ఉందురు అంటే పాటలు పాడిన స్వరము మూయబడును. ఎత్తు చోటలకు భయపడుదురు అంటే గుండు బరువెక్కి బలహీనమగును. మార్గ భయంకరమైనదిగా కనబడును అంటే వెనుగు తిరిగిన మార్గం కంటే ముందు కనిపించే ఆ త్రోవ కఠినమైనదిగా ఉండి మనస్సును కలవరం చేస్తుంది. బాదము వృక్షము పువ్వులు పూయును, తల వెంట్రుకలు తెల్లగా పడిపోతాయి. ఇప్పుడు ఏసుతో నిమిత్తం లేదనుకోండి, బాల్యం మెరిపే వచ్చేస్తుంది. కానీ ఒక రోజు ఉంది, ఇక నల్ల వెంట్రుకలు అనేవి కనబడవు, తెల్ల వెంట్రుకలు వృద్ధాప్యం వచ్చేసరికి. కనుక అక్కడ రాస్తాడు, మిడత బరువుగా ఉండును అంటే మన శరీరమును మనమే మోయలేని పరిస్థితి. బుడ్డ బుసరికాయ పగులును అనుంది అంటే ప్రాణము శరీరమును విడిచిపోతుంది. మన్నైనది వెనకటి వలనే మరలా భూమికి చేరుతుంది. ఇది మనిషి జీవితము.
కనుక ప్రియ దేవుని బిడ్డలారా, బాల్య దినాలలో మీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకోండి. కనుక మీ పిల్లలు చిన్నపిల్లల చక్కగా మందిరానికి అలవాటు చేయండి. యవనస్తుల పాపం చేయకుండా జాగ్రత్తగా మీ విలువైన జీవితాలు ప్రభుకి ఇవ్వండి. ప్రభు అద్భుతకరంగా మీ కుమారుని ఒక యోసేపులాగా, ఒక సమూయేలులాగా, ఒక మోషేలాగా, ఒక చక్కటి కుమార్తెల వలె, చక్కటి కుమారుల వలె ప్రభు మీ పిల్లల్ని ఆశీర్వదిస్తాడు. వృద్ధాప్యం ఉంది, అన్నీ కూడా తల వెంట్రుకలేమిటి, చెవులేంటి, కళ్ళేంటి, ముక్కేంటి, పెదాలేంటి, చేతులేంటి, కాళ్ళేంటి, వెన్నుపోసేంటి, అన్నీ ఇక ఏజ్ని బట్టి అన్నీ డౌన్ అయిపోతాయి. కనుక ఇందులో అతీతులు ఎవరూ లేరు. మన ముందు తరాన్ని చూసాం, వాళ్ళందరూ దాటి వెళ్ళిపోయారు. నెక్స్ట్ మన జనరేషనే, మనకు కూడా పరిస్థితి వస్తుంది. కనుక ఇప్పుడే నీ ప్రభువుని స్మరించుకో, నీ ప్రభువుని కలిగి జీవించు అనే మాటలు. కనుక ఎవరు అతీతులు కాదు కనుక మనకు కూడా అటువంటి పరిస్థితి వస్తుంది. కనుక ఇప్పుడే ప్రభు మాటలు విందాం, ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలం ముందు మూడు దశలు, బాల్యం కానీ, అలాగే యవనం కానీ, కౌమారం కానీ, వృద్ధాప్యం కానీ, ఈ మూడు దశల గురించి మాట్లాడారు. ఈ విన్న మాటల పరంగా ప్రతి ఒక్కరు బాల్యంలో ఉంటే వాళ్ళు ఇప్పుడే ఆ రోజున చక్కగా సంతోషంగా గడుపుతూ మిమ్మల్ని కలిగిన జీవితాలు. యవన ప్రాయంలో ఉన్నారా, చక్కటి ఆరోగ్యం, చక్కటి అందం, చక్కటి మంచి వారికి ఇచ్చారు. కనుక అలాగున వారు మిమ్మల్ని స్తుతిస్తూ మిమ్మల్ని కలిగిన జీవితాలు వారికి ఇవ్వండి. వృద్ధాప్యంలో ఉన్నారా, వారికి కలిసిన బలాన్ని ఇవ్వండి. వారిని ఎక్కడ మీరు చేయి విడిచిపెట్టొద్దు నాయన. ప్రభువా, నిండు వృద్ధాప్యం వరకు వారు జీవించాలి, వారికి మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. అందరూ మిమ్మల్ని కలిగి జీవించాలి, ఏ దశ అయినా ఏ వయసు అయినప్పటికీ కూడా. మీ కొందనాలు. అలాగే పుట్టినరోజులు, అలాగే పెళ్లి రోజులు, రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ దీవిస్తూ, ఆస్వాదిస్తూ, ఆరోగ్యం ఇస్తూ ప్రతి కుటుంబానికి కూడా మీరు మేలు చేయమని, సమస్త విధములైన మహిమ ఘనత ప్రభావములు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ కూడా ఈ ఉదయకాలం ముందు ప్రభు తోడైండును గాక. ఆమేన్.